తప్పు చేసి బాధపడే వారి ముఖంలో చాలా బాధ కనిపిస్తుంది. అదే తప్పు చేసి బరితెగించిన వారి కళ్ళల్లో నిర్లక్ష్యం కనిపిస్తుంది. ఏ తప్పు చేయకుండా నింద అనుభవించిన వారి కళ్ళల్లో మాత్రమే కన్నీళ్లు కనిపిస్తాయి. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నింద వేయటం చాలా సులభం. కళ్ళతో చూడకుండానే ఎవరో చెప్పిన మాటలకు ఈజీగా నమ్మి రాళ్ళు వేసేస్తూ ఉంటాం. ఆ దెబ్బ మనకి కాదు కదా, తగిలిన వారికి, ఆ మాటలు అనుభవించిన వారికి ఎంత నరకంగా ఉంటుందో తెలుసా? తప్పు చేస్తే ఈ తప్పు చేయకుండా ఉంటే బాగుండేదేమో కదా, ఇలాంటి మాటలు పడాల్సిన అవసరం ఉండేది కాదు అనిపిస్తుంది. కానీ తప్పు చేయకుండా నింద అనుభవించే వారి కళ్ళల్లో మాత్రమే కన్నీళ్లు వస్తాయి. అవి ఎందుకో తెలుసా? ఏమీ చేయలేని వాళ్ళ నిస్సహాయ స్థితికి. అసలు అంత ఖాళీగా ఎలా ఉంటారండి? పక్క వాళ్ళ చేతుల్లోకి వచ్చి తెలిసి తెలియని మాటలతో, నిందలతో బాధ పెట్టి ఏమి సాధిద్దామని? ఇలా చేయటం వల్ల వారి భవిష్యత్తు పాడవుతుంది. తొందరపడి ఎవరిని జడ్జి చేయకండి ప్లీజ్.